Gundeninda gudigantalu serial ప్రస్తుతం ఈ సీరియల్ టాప్ టీఆర్పీ రేటింగ్తో దూసుకువెళ్తుంది. ఇక ఈ సీరియల్లో నటించిన ప్రతి క్యారెక్టర్కి కూడా ఆడియన్స్ చాలా బాగా కనెక్ట్ అయ్యారు. ఇక బాలుకి తమ్ముడు అయిన రవికి భార్యగా ఈ తరం అమ్మాయి పాత్రలో చక్కగా నటిస్తోంది శృతి. శృతి అసలు పేరు విహారిక చౌదరి. gundeninda gudigantalu serial కంటే ముందు పలు సినిమాలు మరియు యూట్యూబ్ వెబ్ సిరీస్లో కూడా నటించి అందరినీ కూడా అలరించింది. మ్యాట్ ఫర్ ఈచ్ అదర్, నేను నా రాక్షసి వంటి యూట్యూబ్ వెబ్ సిరీస్తో పాటు కాలం రాసిన కథలు అనే సినిమాలో నటించింది. ఇప్పుడు వారధి అనే కొత్త సినిమాతో మరోసారి హీరోయిన్గా అలరించేందుకు ప్రేక్షకుల ముందుకి వస్తుంది. అయితే రీసెంట్గా ఆమె చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అది ఏమిటి అంటే, వర్క్ స్టైల్ పరంగా అంటే నేను చేసిన వాళ్ళలో కూడా కొంతమంది ఎలా ఉన్నారంటే ఆ సీన్స్కి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా ఎక్స్పోజింగ్ చేయాలి, లేకపోతే కొంచెం రొమాంటిక్గా కనిపించాలి, చూపించాలి, అవసరం లేని దగ్గర కూడా చూపించాలి అంటారు. అది ఎందుకో నాకు అర్థం కాదు. అయితే డల్గా ఎమోషనల్గా ఉన్న సీన్లో కూడా బ్యాక్ నుంచి కెమెరా పెట్టి నడుము కనిపించాలి అని అంటూ ఉంటారు. ఇదేం డైరెక్టరా బాబు అని అనుకున్న సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి అంటూ తనకు జరిగిన ఎక్స్పీరియన్స్ని చెప్పుకొచ్చింది. మరి శృతికి సినిమాలో అవకాశం రావడంతో మన ఛానల్ ద్వారా ఆల్ the best అని తెలియజేద్దాం. మరి gundeninda gudigantalu సీరియల్లో శృతి యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.